ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీలో అధికార వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల విషయంలో ప్రక్షాళన చేపట్టింది. ఇప్పటికే ఉమ్మడి గుంటూరు జిల్లాలో చేపట్టిన ఇన్ఛార్జ్ల మార్పు మిగతా జిల్లాల్లోనూ ఎమ్మెల్యేలలో ఆందోళన రేపింది. ఈ నేపథ్యంలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనూ గెలుపు గుర్రాలపై దృష్టి పెట్టింది. జిల్లాలో నాలుగు చోట్ల అభ్యర్థుల మార్పు తప్పదని అధిష్టానం నుంచి సంకేతాలు వెళ్ళినట్లుగా సమాచారం.
తెలంగాణ ఎన్నికల్లో టీఆర్ఎస్ పాత అభ్యర్థులను బరిలోకి దించి భంగపడిన నేపథ్యంలో ఏపీలో వైఎస్ఆర్సీపీ అలర్ట్ అయ్యింది. గత కొన్ని నెలలుగా ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల విషయంలో మార్పులు చేర్పులు ఉంటాయని ప్రచారం జరుగుతోంది. అయితే తెలంగాణ ఎఫెక్ట్తో మెరుపు వేగంతో సీఎం జగన్ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే ఉమ్మడి గుంటూరు జిల్లా విశాఖలోనూ హఠాత్తుగా ఇన్ఛార్జీలను మార్చేశారు. దీంతో మిగతా జిల్లాల్లో ఎంపీ, ఎమ్మెల్యేలలో ఆందోళన నెలకొంది. ఈసారి తమకు టికెట్ దక్కుతుందో లేదోనన్న భయం మొదలైంది. గతంలో జరిగిన రివ్యూ మీటింగుల సందర్భంగా ఎమ్మెల్యేల ప్రోగ్రెస్ రిపోర్ట్ ఆధారంగానే టికెట్ల కేటాయింపు ఉంటుందని జగన్ స్పష్టం చేశారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని సీరియస్గా తీసుకోవాలని సూచించారు. దీంతో చాలామంది గడప గడపకు కార్యక్రమంలో చురుకుగానే పాల్గొంటున్నప్పటికీ కొంతమంది మాత్రం పట్టీ పట్టనట్లు ఉంటున్నారన్న అభిప్రాయం నెలకొంది. దీంతో నియోజకవర్గాల్లో ప్రజా వ్యతిరేకత ఉన్నవారి విషయంలో ఉపేక్షించడం మంచిది కాదన్న అభిప్రాయానికి జగన్ రావడంతో మార్పులకు చేర్పులకు రంగం సిద్ధం చేశారు. ఈ నేపథ్యంలో చిత్తూరు జిల్లాలో ప్రధానంగా నాలుగు చోట్ల మార్పులు ఉండే అవకాశం ఉందన్న ప్రచారం జరుగుతోంది. అభ్యర్థుల మార్పుపై జోరుగా ఊహాగానాలు జరుగుతున్న విషయానికొస్తే సత్యవేడు, మదనపల్లి, పలమనేరు, పూతలపట్టులలో అభ్యర్థుల మార్పుపై తీవ్రస్థాయిలో చర్చ జరుగుతోంది. ఇందులో ఎస్సీ రిజర్వ్డ్ సత్యవేడు నియోజకవర్గంలో సీనియర్ నేత adimulapu suresh ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే నియోజకవర్గంలో ఆయన పట్ల వ్యతిరేకత పెరుగుతున్నట్లు అధిష్టానానికి సమాచారం వెళ్లినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఎమ్మెల్యే కుమారుడు సుమన్ రాజకీయ వ్యవహారాల్లో అతిగా జోక్యం చేసుకోవడం కూడా ఆయనకు మైనస్గా మారినట్లు భావిస్తున్నారు. ఈసారి టికెట్ సుమన్ ఆశిస్తున్నప్పటికీ అధిష్టానం అందుకు సానుకూలంగా లేదని తెలుస్తోంది. నియోజకవర్గంలో రోజురోజుకి టీడీపీ బలం పుంజుకుంటుండటంతో ఇక అభ్యర్థి మార్పు తప్పనిసరిగా ఉంటుందని భావిస్తున్నారు. ఇందులో భాగంగా తిరుపతి ఎంపీగా ఉన్న గురుమూర్తికి ఈసారి సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా బాధ్యతలు కట్టబెడతారని ప్రచారం విస్తృతంగా జరుగుతోంది. తిరుపతి ఎంపీ అభ్యర్థిగా ఈసారి నెల్లూరు జిల్లాకే చెందిన నేతకు ఇస్తారని భావిస్తున్నారు. ఇక మరో నియోజకవర్గం మదనపల్లి. అక్కడ నవాజ్ బాషా ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. మదనపల్లిలో మైనార్టీల సంఖ్య ఎక్కువగా ఉండడంతో గత ఎన్నికల్లో వ్యూహాత్మకంగా ఆయనకు ఎమ్మెల్యే టికెట్ దక్కింది. YCP ఊపులో ఘన విజయం కూడా సాధించారు. అయితే గత నాలుగేళ్లుగా ఆయన పనితీరు, నియోజకవర్గంలో పరిస్థితులు అంచనా వేసిన అధిష్టానం ఈసారి అభ్యర్థిని మార్చాలని భావిస్తోంది. ఈసారి టీడీపీ తరపున పోటీ పడుతున్న వారిలో ఆయన సొంత సోదరుడు మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఉన్నారు.
ఆయన ఈ మధ్యనే కాంగ్రెస్ నుంచి టీడీపీలో చేరి ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నారు. అలాగే మాజీ ఎమ్మెల్సీ తిప్పాయి దేశారెడ్డి YCP తరపున టికెట్ ఆశిస్తున్న వారిలో ఉన్నారు. నటుడు అలీ కూడా మదనపల్లి నుంచి పోటీ చేసే అవకాశం ఉందన్న ప్రచారం ఈ మధ్య కాలంలో జరగడం గమనార్హం. ఈ పరిణామాల నేపథ్యంలో ఈసారి మదనపల్లి టికెట్పై YCP నేతలలో ఉత్కంఠ నెలకొంది. ఇక మార్పు ఉంటుందన్న ప్రచారం జరుగుతున్న మరొక నియోజకవర్గం పలమనేరు. ఇక్కడ గత సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఎవరూ ఊహించని విధంగా బీసీ అభ్యర్థి వెంకటగౌడను బరిలోకి దించింది. మాజీ మంత్రి టీడీపీ నేత అమర్నాథ్ రెడ్డి అనుచరుడిగా గుర్తింపు పొందిన వెంకట్ గౌడ్ను బరిలోకి దింపి ముప్పై వేల ఓట్లతో ఘన విజయం సాధించింది. అయితే ఈసారి మరోసారి సీనియర్ టీడీపీ నేత అమర్నాథ్ రెడ్డితో వెంకట్ గౌడ తలబడుతున్నారా అన్నదానిపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. YCP ప్రభుత్వం వచ్చాక గత నాలుగేళ్ల కాలంలో ఎమ్మెల్యే పనితీరుపై నియోజకవర్గంలో అసంతృప్తి వ్యక్తమవుతుందన్న ప్రచారం ఉంది. దీంతో ఆయన మార్పు తప్పదన్న ఊహాగానాలు మొదలయ్యాయి. ఇలాంటి పరిస్థితుల్లో వెంకట్ గౌడకు కలిసి వచ్చే అంశం ఆయన బీసీ కావడం. జగన్ ఈసారి పెద్ద సంఖ్యలో బీసీలకు టికెట్లు కేటాయిస్తున్నారన్న ప్రచారం నేపథ్యంలో మరి ఆయన సామాజిక వర్గమే ఆయనను కాపాడుతుందో లేదా కొత్త వారికి అవకాశం వస్తుందో చూడాలి. ఇక చివరిగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మార్పు ఉంటుందన్న ప్రచారం జరుగుతున్న ఎస్సీ నియోజకవర్గం పూతలపట్టు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంఎస్ బాబు ఇక్కడ నుంచి YCP తరపున విజయం సాధించారు. అయితే ఈసారి ఆయనపైన అధిష్టానానికి ప్రోగ్రెస్ రిపోర్ట్ సరిగా లేదన్న ప్రచారం జరుగుతోంది. ఇన్ఛార్జీల మార్పులు చేర్పులు ఉంటాయన్న ప్రచారం నేపథ్యంలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ప్రస్తుతానికి నాలుగు నియోజకవర్గాల YCP ఎమ్మెల్యేలలో టెన్షన్ మొదలైంది. మరి అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, మరోసారి అవకాశం ఇస్తుందో లేదో వేచి చూడాలి.